Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే మన వైస్ President of India అయినటువంటి జగదీప్ ధన్ఖడ్ గారిపై అనమాట ఇండియా కూటమి రాజ్యసభలో అవిశ్వాస తీర్మానం అయితే నోటీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి అసలు ఉపరాష్ట్రపతి మీద ఎప్పటిదాకా ఎప్పుడు కూడా అవిశ్వాస తీర్మానం పెట్టలేదు భారతదేశ చరిత్రలోని. సో మరి ఈ అవిశ్వాస తీర్మానం అనేది నోటీస్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి, అసలు ఈ ప్రొసీజర్ ఏంటి, మొత్తం డిస్కస్ చేయబోయే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీకు పూర్తి థియరిటికల్ క్లాసెస్ ఇండియన్ పాలిటీకి సంబంధించి కావాలి, లేదంటే టెస్ట్ సిరీస్ కానీ కరెంట్ పాలిటీ బిట్ బ్యాంక్ కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను, ఆ లింక్ ద్వారా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి, polity articles and amendments and supreme court కేసెస్కి సంబంధించిన స్పెషల్ కోర్స్ ఒకటి ఉంది, అలాగే టెస్ట్ సిరీస్ కూడా మీకు సపరేట్గా ఉందన్నమాట. ఓకే, దాంతోపాటు చాలా కోర్సెస్ ఉన్నాయి. మరొకసారి చూద్దామండి. ధన్ఖడ్పై అవిశ్వాస తీర్మానం అంటే ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చిందండి. ఇండియా కూటమి నోటీస్ ఇచ్చింది. సో మనందరికీ తెలుసును, ప్రస్తుతం గవర్నమెంట్లో ఉన్నది మనకు వచ్చేసి ఎన్డీఏ అనమాట. ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ ఎలియన్స్ అండి. మరి అపోజిషన్లో వచ్చేసి ఇండియా కూటమి ఉందన్నమాట, అంటే Indian National Development Inclusive Alliance అనమాట యాక్చువల్లీ. సో అయితే మరి ఉపరాష్ట్రపతిపై అవిశ్వాస తీర్మానం అనేది ఓకే ఇవ్వాలి అంటే ఫస్ట్ ప్రొసీజర్ ఏంటండి అంటే కనీసం 50 మంది సభ్యులు రాజ్యసభలో మాత్రం ఇవ్వాలన్నమాట. అంటే ఫస్ట్, ఎందుకంటే ఉపరాష్ట్రపతి ఏంటంటే మనకి ex officio chairman of Rajya Sabha. Okay, Rajya Sabha యొక్క ఎక్స్ అఫీషియో చైర్మన్ అనమాట. కాబట్టి ఉపరాష్ట్రపతి మీద రిమూవల్ ప్రొసీజర్ అనేది మూవ్ చేయాలంటే first notice should be given only in Rajya Sabha అనమాట. మరి ఎంతమంది నోటీస్ ఇవ్వాలి అంటే 50 మంది సంతకాలు చేసి నోటీస్ ఇవ్వాలన్నమాట 14 డేస్కి ముందు. కాబట్టి ఇండియన్ ఎలియన్స్ నుంచి వచ్చేసి మనకి దాదాపు 60 మంది ఎంపీలు అనమాట దీని మీద సిగ్నేచర్ చేశారండి. అసలు ఏంటి కారణం కూడా ఒకసారి చూద్దాము. చూసిన తర్వాత రిమూవల్ ప్రొసీజర్ అంతా కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీంట్లోని. చూడండి, ఇక్కడ పార్లమెంట్లో మంగళవారం కీలక పరిమాణం చోటు చేసుకుంది. ఓకే, పరిణామం చోటు చేసుకుంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో తొలిసారిగా విపక్షాలు రాజ్యసభ చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఇచ్చారు. ఎగువ సభ నిర్వహణలో చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ వివక్ష చూపుతున్నారని ఇండియా కూటమి పార్టీలు ఆరోపించాయి. అంటే ఓకే, పార్షియాలిటీ చూపిస్తున్నారు, సో సరైనటువంటి టైం అనేది ఇవ్వట్లేదు డిస్కషన్స్ కానీ ఉద్దేశంతో ఓకే రాజ్యసభ చైర్మన్ మీద అనమాట వాళ్ళు ఓకే అవిశ్వాస తీర్మానాన్ని మూవ్ చేద్దాం అనుకున్నారండి. మరి రాజ్యసభ చైర్మన్ అంటే ఆటోమేటిక్గా మనకి వైస్ ప్రెసిడెంట్ కాబట్టి సో ఉపరాష్ట్రపతి మీద అనమాట ఓకే అవిశ్వాస తీర్మానం అనేది నోటీస్ ఇచ్చారనమాట. యాక్చువల్లీ ఇండియా కూటమి పార్టీలు ఆరోపించే కూటమి తరపున కాంగ్రెస్ నేతలు జైరాం రమేష్, నసీర్ హుస్సేన్ ఈ నోటీసును రాజ్యసభ సెక్రటరీ జనరల్ పిసి మోదీకి అందజేస్తారు. మనందరికీ తెలుసును, సెక్రటరీ జనరల్ లోక్సభకి అండ్ సెక్రటరీ జనరల్ రాజ్యసభకి రెండింటికి ఉంటారనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ రాజ్యసభ సెక్రటరీ జనరల్కి ఇచ్చారంట. కాంగ్రెస్, ఆర్జేడీ, టీఎంసీ, అలాగే CPI and CPM, next JMM, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ, డిఎంకే, సమాజ్వాదీ పార్టీలకు చెందినటువంటి 60 మంది ఎంపీలు దీని మీద సంతకం చేశారంట. సాధారణంగా ఏంటంటే 50 మెంబర్స్ సిగ్నేచర్ చేయాలి యాక్చువల్లీ. అయితే 60 మెంబర్స్ వరకు సిగ్నేచర్ చేశారు దీని మీద. అవిశ్వాస తీర్మానం నోటీస్పై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్గా సోనియా గాంధీ, విపక్షాలకు చెందిన వివిధ పార్టీ రాజ్యసభ పక్ష నేతలు సంతకాలు చేయలేదని తెలిసింది. అంటే ఇందులో 60 మెంబర్స్ ఉన్నారు, బట్ అందులో వాళ్ళ సంతకాలు లేవు అంతే. ఓకే, ఎగువ సభ నిర్వహణలో రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్ అన్ని హద్దులను దాటినందునే అవిశ్వాస తీర్మానాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో నోటీస్ ఇవ్వాల్సి వచ్చిందని కాంగ్రెస్ ఎంపీ రాజ్యసభ ఎవరండి జైరాం రమేష్ తెలిపారనమాట యాక్చువల్లీ. సో అదానీ అంశంపై విపక్షాలను మాట్లాడేందుకు అనుమతించట్లేదని ఓకే చెప్పడం జరిగిందనమాట. అంటే కొంచెం పొలిటికల్ మ్యాటర్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇందులో యాక్చువల్లీ. బట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకునేటప్పుడు ఏంటండి అంటే రాజ్యసభలో అంటే ఉపరాష్ట్రపతి మీద అవిశ్వాస తీర్మానం ఇవ్వాలి అంటే ఏంటి ప్రొసీజర్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజ్యసభలో మాత్రమే దీన్ని మూవ్ చేయాలండి. 50 మంది సంతకాలు చేసి ఇవ్వాలి, బిఫోర్ 14 డేస్ టైం పీరియడ్లో ఇవ్వాలన్నమాట. ఓకేనండి, 14 రోజులు ముందు ఇవ్వాలన్నమాట. ఒకసారి చూద్దాం ప్రొసీజర్ అంతా కూడా చూడండి. ఉపరాష్ట్రపతి పదవీ కాలం ముగియక ముందే రాజీనామా చేయాలనుకుంటే వారు రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి ఇవ్వాలి. అంటే vice president of India okay if wanted to అంటే if vice president of India wanted to resign అనమాట, అప్పుడు President of India కి ఇవ్వాలి. కానీ రిమూవల్ ప్రాసెస్ అయితే మాత్రం it should be moved in Rajya Sabha for the first అనమాట. తర్వాత అసమర్థత, దుష్ప్రవర్తన కారణాలపై ఉపరాష్ట్రపతి అభిశంసన తీర్మానం ద్వారా ఉభయ సభలు సాధారణ మెజార్టీ తొలగించవచ్చు. ఇక్కడ ప్రొసీజర్ ఉంటుందండి. ఓకే, ఒకసారి రాజ్యసభలో నోటీస్ అనేది ఇచ్చిన తర్వాత రాజ్యసభలో ఏంటండి అంటే ఎఫెక్టివ్ మెజారిటీ అనేది ఇవ్వాలన్నమాట. యాక్చువల్లీ ఏంటి అసలు ఎఫెక్టివ్ మెజారిటీ అంటే ఒకసారి చూద్దాం. చూడండి, ఎఫెక్టివ్ మెజారిటీ అంటే అర్థం ఏంటండి అంటే మనకి ఇక్కడ ఎఫెక్టివ్ మెజారిటీ అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ రాజ్యసభలో సభ్యుల సంఖ్య 245 కదా. ఈ 245లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 ఖాళీలు ఉన్నాయి అనుకోండి, ఎగ్జాంపుల్ అని చెప్తాను, ఖాళీలు ఉన్నాయి అనుకోండి, అంటే ఎంతమంది 240. చూడండి వేకెంట్ అనమాట, అంతేగాని యాబ్సెంట్ కాదు. Vacant is different and absent is different. Absent అంటే అర్థం ఏంటంటే ఆ రోజు సభకు రాని వ్యక్తులు. ఓకే, అలాగే వేకెంట్ అంటే అర్థం ఏంటండి అంటే మనకి అంటే ఖాళీ అయిన సీట్లు అనమాట. ఏమైనా సరే రాజీనామా చేయడం కానీ, లేదంటే మనకి ఉప ఎన్నికలకి రెడీగా ఉన్నటువంటివి కానీ, లేదంటే రిటైర్మెంట్ అయినవి కానీ సంథింగ్ అనమాట యాక్చువల్లీ. ఎందుకంటే రాజ్యసభ సభ్యులు వచ్చేసి ప్రతి రెండేళ్ళకి 1/3 మెంబర్స్ అనమాట రాజీనామా చేస్తూ ఉంటారు యాక్చువల్లీ, అంటే రిటైర్ అవుతూ ఉంటారు అనమాట. అలా ఎప్పుడైనా ఖాళీలు ఉంటే. ఓకే, సో ఇప్పుడు ఏంటి 240 కాబట్టి ఇందులో ఓకేనండి సగం అంటే 120 మెంబర్స్. ఇక్కడ చూడండి effective majority, the majority of more than 50% of the effective strength of the house అనమాట. టోటల్గా 50% స్ట్రెంగ్త్ అనమాట యాక్సెప్ట్ చేయాలంటే. ఎఫెక్టివ్ స్ట్రెంగ్త్ అంటే అర్థం ఏంటండి అంటే అమల్లోకి రావడం, అంటే వాళ్ళ యొక్క పదవీ కాలం ఎవరెవరికైతే అమల్లో ఉంటుందో వాళ్ళు ఓకే ఆ ఓటింగ్లోనే అంటే ఆ ప్రొసీజర్కి సంబంధించినటువంటి పర్సన్స్గా మనకి కన్సిడర్ చేస్తారు కాబట్టి ఎఫెక్టివ్ మెజారిటీ అంటారు అనమాట ఇక్కడ యాక్చువల్లీ. మరి ఎగ్జాంపుల్ ఆఫ్ ఎఫెక్టివ్ స్ట్రెంత్ అంటే 15 seats out of the నేను ఆల్రెడీ మీకు చెప్పాను కాబట్టి not a problem. Okay, so కాబట్టి ఏంటంటే ఎంతమంది అయితే టోటల్ మెంబర్స్ ఉంటారో ఆ టైంకి అంటే టోటల్ స్ట్రెంగ్త్ అందులో సగం మంది అనమాట యాక్చువల్లీ, దాన్ని ఎఫెక్టివ్ మెజారిటీ అంటారు. మరి ఇక్కడ తీసుకుంటే ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానం ఫస్ట్ రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి, కనీసం 50 మంది సంతకాలు అనమాట. అంటే మినిమం 50 మెంబర్స్ ఇవ్వాలంటే ఆల్రెడీ 60 మెంబర్స్ ఇచ్చారని చెప్తున్నారు. అయితే మరి ఓన్లీ రాజ్యసభలో కనుక ఒకవేళ మూవ్ అయితే సార్ తీసేస్తారంటే కాదు, మళ్ళీ లోక్సభకి వెళ్తుంది. లోక్సభలో మాత్రం ఎఫెక్టివ్ మెజారిటీ అక్కర్లేదండి, సింపుల్ మెజారిటీ అనమాట. మరి సింపుల్ మెజారిటీ అంటే అర్థం ఏంటి?
ఆ రోజు ఎంతమంది అయితే హాజరైనా అంతలో సగం కంటే ఎక్కువ మంది అనమాట. యాక్చువల్లీ సగం హాజరైన వాళ్ళు కూడా కాదు, ఓటింగ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సగం కంటే ఎక్కువ మందిని మనకి ఓకే సింపుల్ మెజారిటీ అని చెప్తారు. ఎందుకంటే కొంతమంది వాకౌట్ చేస్తారు మేము పార్టిసిపేట్ చేయమని చెప్పేసి. కాబట్టి ఎవరెవరైతే ఓటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు, ఇప్పుడు ఎగ్జాంపుల్ 545 మందిలో 300 మంది పార్టిసిపేట్ చేశారనుకోండి ఓటింగ్లోని, అంటే సగం కంటే ఎక్కువ మంది అంటే 151 ఓట్లు రావాలన్నమాట యాక్చువల్లీ. అదే ఎఫెక్టివ్ మెజారిటీ అనుకోండి, టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్లో వేకెన్సీని తీసేసి అప్పుడు సగం క్యాలిక్యులేట్ చేస్తే అది. మరి అలా కాకుండా అబ్సల్యూట్ మెజారిటీ అన్నారు అనుకోండి, అబ్సల్యూట్ మెజారిటీ అంటే ఏంటంటే వేకెంట్తో సంబంధం లేకుండా ఓవరాల్ అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు 540 సీట్లు కదా, 273 అంటే గవర్నమెంట్ ఫామ్ అవడానికి మ్యాజిక్ ఫిగర్ అంటాం కదా, దాన్ని అబ్సల్యూట్ మెజారిటీ అంటారు. ఎఫెక్టివ్ అంటే వేకెంట్ తీసేసి యాక్టివ్గా ఉన్న మెంబర్స్ అందరిలో సగం అనమాట, అది ఎఫెక్టివ్ మెజారిటీ. సింపుల్ మెజారిటీ అంటే కేవలం ఓటేసిన వాళ్ళు మోర్ దాన్ హాఫ్ అనమాట, అంటే సింపుల్ మెజారిటీ. అదే స్పెషల్ మెజారిటీ అంటే 2/3 మెజారిటీ అనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ తీసుకోండి 50 సంతకాలు. మరి 92వ అధికరణం ప్రకారం తొలగింపు తీర్మానం నోటీస్పై చర్చ జరుగుతున్నప్పుడు ఉపరాష్ట్రపతి సభకు అధ్యక్షత వహించకూడదు. ఓకే, ఎందుకంటే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని రిమూవ్ చేయడం కోసం డిస్కషన్ అవుతున్నప్పుడు వైస్ ప్రెసిడెంట్ అనమాట రాజ్యసభకి చైర్మన్గా ఉండకూడదు. ఓకే, ఇది మనకు తెలిసిందే, ఈవెన్ లోక్సభ స్పీకర్ కూడా ఇదే ఉంటుంది యాక్చువల్లీ. కానీ సభకు హాజరవ్వచ్చు, చర్చల్లో పార్టిసిపేట్ చేయొచ్చు, సభ్యుల ప్రశ్నలకు ఆన్సర్లు కూడా చెప్పొచ్చు. ఓకే, హౌస్కి అనమాట అటెండ్ అవ్వచ్చు అనమాట. కానీ అభిశంసన తీర్మానంపై ఓటేసే అధికారం ఉండదు. ఎందుకంటే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అసలు ఓటు హక్కు ఉండదు. ఎందుకంటే అంటే vice president of India is not member of Rajya Sabha. Rajya Sabha deputy chairman member, Lok Sabha speaker, Lok Sabha deputy speaker మెంబర్లే. కానీ రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి కాబట్టి రాజ్యసభకి ఎంపిక ఏం అవరనమాట యాక్చువల్లీ. సో ఓటు ఉండదు. మరి సార్ కాస్టింగ్ ఓటు ఉంటుందా అంటే రాజ్యసభ చైర్మన్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా కాస్టింగ్ ఓటు ఉంటుంది. రెండు సభల్లో ఓటింగ్ కనుక సమానం అంటే సభలో కనుక రెండు పక్షాల్లో ఓటింగ్ సమానమైనప్పుడు మాత్రం కాస్టింగ్ ఓటు ఉంటుంది తప్ప వాళ్ళకి నార్మల్గా అయితే ఓటేసే ఏమి ఉండదు అనమాట యాక్చువల్లీ, ఎందుకంటే మెంబర్ కాదు కాబట్టి. ఓకే, మనకేంటంటే పార్లమెంట్లోని కానీ లేదా స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కౌన్సిల్లో సభలో సభ్యుడి కాకుండా సభకు అధ్యక్షత వహించే ఏకైక డిజిగ్నేషన్ మనకి చైర్మన్ ఆఫ్ రాజ్యసభ మాత్రమే. ఓకేనండి. సో ఎందుకంటే ఉపరాష్ట్రపతి రాజ్యసభ సమావేశాలకు అధ్యక్షత వహించే అవకాశం కూడా ఉండదు కాబట్టి కాస్టింగ్ ఓటు కూడా వేయడం కుదరదు. ఓకే, సో మరి నెక్స్ట్ ఉపరాష్ట్రపతి తొలగింపు తీర్మానంపై చర్చ జరిగేటప్పుడు డిప్యూటీ చైర్మన్ ఓకే రాజ్యసభకి అధ్యక్షత వహిస్తే వాళ్ళు మాత్రం కాస్టింగ్ ఓటు వేసుకోవచ్చు. రాజ్యసభకి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఉపరాష్ట్రపతి మీద డిస్కషన్ అవుతుంది. సో రెండు పక్షాల్లో ఓటింగ్ సమానం అయిపోయింది అనుకోండి, చైర్లో ఎవరు కూర్చుంటే వాళ్ళు, ఒకవేళ డిప్యూటీ చైర్మన్ కూర్చుంటే డిప్యూటీ చైర్మన్ అనమాట కాస్టింగ్ ఓటు అంటే నిర్ణయాత్మక ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. సో అతను ఎవరికి ఓటేస్తే ఆ తీర్మానం గెలుస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. భారతదేశ చరిత్రలో ఎప్పటిదాకా ఉపరాష్ట్రపతి మీద ఎప్పుడూ పెట్టలేదండి. రాజ్యసభ ఆమోదించి పంపిన తీర్మానాన్ని లోక్సభ కూడా సాధారణ మెజార్టీతో ఆమోదిస్తే పదవి నుంచి వైదొలగాల్సి ఉంటుంది. అంటే రాజ్యసభ ఒకసారి పంపించిన తర్వాత లోక్సభ దీన్ని ఆమోదిస్తేనే అప్పుడైతే పాస్ అవుతుంది అనమాట. ఓకేనండి, రిమూవల్ అనేది అవుతుంది, మామూలుగా చేయకపోతే కుదరదు అనమాట యాక్చువల్లీ. ఓకేనా? ఉపరాష్ట్రపతి తన తొలగింపు తీర్మానంపై ఓటింగ్లో పాల్గొనే అవకాశం లేకపోయినప్పటికీ రాజ్యసభ చైర్మన్గా ఉన్న కాలంలో ఒకవేళ ఏదైనా అంశంపై సభలో బలాబలాల సమావేశం అయినప్పుడు తన కాస్టింగ్ ఓటు వినియోగించవచ్చు. అంటే సాధారణంగా ఏంటి వైస్ ప్రెసిడెంట్ తలక రిమూవల్ ప్రాసెస్లో కాకుండా సాధారణ సందర్భాల్లో మాత్రం కాస్టింగ్ ఓటు ఉంటుందని చెప్తున్నాం, మనం ఆల్రెడీ చెప్పాం ఈ పాయింట్ కూడా. ఓకేనండి, మరి ఒకసారి ఇక్కడ చూద్దామండి. మరి భారతదేశంలో ఎప్పుడైనా సరే ఇంకా లోక్సభ స్పీకర్ల మీద రిమూవల్ ప్రాసెస్ అనేది మూవ్ చేశారంటే మన దేశంలో ఎప్పటి వరకు ఓకే లోక్సభ స్పీకర్లపై అవిశ్వాస తీర్మానం నోటీసులు వచ్చాయి. 1954లో జీవి మౌలాంకర్ గారి మీద వచ్చిందండి ఫస్ట్ మనకి లోక్సభ స్పీకర్ అయిన. 1966లో హుకుమ్ సింగ్ గారి మీద వచ్చిందంట. 1987లో బలరాగ్ భగత్ గారికి వ్యతిరేకంగా వచ్చాయన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి మౌలాంకర్ అండ్ ఓకే బలరాం జాఖడ్పై తీర్మానాన్ని లోక్సభ తిరస్కరించగా హుకుమ్ సింగ్పై నోటీస్కి మాత్రం 50 ఎంపీల మద్దతు వెళ్ళకపోవడంతో అవ్వలేదన్నమాట యాక్చువల్లీ. అంటే ఎవరిని కూడా ఇప్పటిదాకా అవిశ్వాస తీర్మానం ద్వారా రిమూవ్ చేయలేదన్నమాట లోక్సభ స్పీకర్లు కానీ ఎవరినైనా. ఓకేనండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ డెఫినెట్గాను. సో ఇది మనకి కరెంట్ పాలిటీలో డెఫినెట్గా మనకు వచ్చే అవకాశం ఉందన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఒకవేళ President of India కి సంబంధించి కనుక రిమూవల్ ప్రాసెస్ అంటే మనందరికీ తెలిసి దాన్ని మహాభియోగ తీర్మానం అంటారండి. Article number 61 of the constitution ప్రకారం ఓకే 1/4 మెంబర్స్ అనమాట నోటీసులు ఇవ్వాలి ఏ సభలో అయినా సరే, ఎక్కడైనా మూవ్ చేయొచ్చు, లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ, లోక్సభలోనే ఇవ్వచ్చు రాజ్యసభలోనే ఇవ్వచ్చు అండి. Article 61 of the constitution ప్రకారం అనమాట. మరి భారతదేశ ప్రెసిడెంట్ మీద ఎప్పుడైనా సరే ఇచ్చారా అంటే ఇప్పటివరకు ఎప్పుడు లేదండి. ఒక్కసారి వివి గిరి గారి మీద అనమాట ట్రై చేశారు, కానీ ఆ తర్వాత అనమాట విత్డ్రా చేసుకున్నారనమాట యాక్చువల్లీ. చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం ఆల్రెడీ మొన్న ఒకసారి how to prepare polity అని చెప్పినప్పుడు మీకు నేను ఆల్రెడీ మీకు క్లియర్గా చెప్పాను. Union government and state government చాలా ఇంపార్టెంట్. మనకు న్యూస్ పేపర్లో కూడా రెగ్యులర్గా మనకి లెజిస్లేటివ్ సిస్టమ్ గురించి, జ్యుడిషియరీ సిస్టమ్ గురించి, ఎగ్జిక్యూటివ్ బాడీ గురించి వస్తూ ఉంటుంది. ఇవి రెగ్యులర్గా ఫాలో అవుతూ చదువుతుంటే ఆ టర్మ్స్ అన్నీ మన మైండ్లో ఉంటాయన్నమాట. ఖచ్చితంగా మీకు ఎగ్జామినేషన్స్లో ఉపయోగపడతాయి ఇవన్నీ కూడాను. ఓకే, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది, అందులో మీకు చాలా కంటెంట్ ఉంటుంది ఇండియన్ పాలిటీకి సంబంధించి. థియరీ క్లాసెస్ ఉన్నాయి, టెస్ట్ సిరీస్ ఉంది, అండ్ టెస్ట్ సిరీస్లో బిట్ బ్యాంక్ ఉంది, మళ్ళీ సపరేట్గా నార్మల్ బిట్ బ్యాంక్ ఉంది, plus current polity bit bank ఉంది. అలాగే articles, amendments and supreme court judgements అన్నీ కలిపి ఒక కోర్స్ ఉంది. దాంతోపాటు మిగతా కూడా ఉన్నాయి, హిస్టరీ ఉంది, ఎకానమీ ఉంది, జాగ్రఫీ అవన్నీ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.